Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏమిటంటే దొండకాయలు కోస్తున్నామండి. చాలా దొండకాయలు ఉన్నాయి. అంతకుముందు ఇదిగో కింద ఉంది కదా, ఈ దొండ తీగలు చాలా ఉన్నాయి. అప్పుడు చెప్పాను కేజీ కాయలు దాకా వస్తాయండి అని. ఆ తీగను తీసి మేము పైకి కట్టేసామండి. చూడండి, ఆ కింద తీగను తీసి గోడెమ్మటగా ఉండింది, దాన్ని పైకి మొత్తం లాగేసి పైకి కట్టాము. ఇదిగో ఇట్లా. దానికే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. అప్పుడు చూసే ఉంటారు మీరు, అన్నీ చిన్న చిన్న పిందెలు పోతా ఉండింది. చూడండి, ఆ ఒక్క తీగకే కింద పడ్డది, పైకి లేపాము. దానికే చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు, చాలా కాయలు ఉన్నాయండి. అది చూడండి, ఇంతకుముందు ఉండేదండి మాకు ఇంటి దగ్గర చెట్టు ఉండేది. ఆ చెట్టు కూడా అలాగే చాలా కాయలు ఎప్పుడు అసలుకి రెండు రోజులకు ఒకసారి కోస్తానే ఉండేవాళ్ళమి. కేజీ అర కేజీ అలా వస్తానే ఉంటాయి. కాకపోతే ఇదేంటంటే ఒక్కసారి వస్తాయి, కేజీ అర కేజీ దాకా వస్తాయి. మళ్ళీ కొంచెం తగ్గిపోయేదను ఒక తక్కువగా కాసిద్ది. మళ్ళీ పూతలన్నీ వచ్చి మళ్ళీ పిందెలు వచ్చినప్పుడు మళ్ళీ ఎక్కువగా కాస్తుంటుంది కొమ్మ సాగినప్పుడు. అదిగో కోస్తున్నారండి, చెట్టు నిండా ఉన్నాయండి, చాలా కాయలు ఉన్నాయి. కేజీ అని చెప్పా కదా, కేజీకి ఎక్కువే ఉండొచ్చు, రెండు కేజీల దాకా ఉండొచ్చండి. అలా ఉన్నాయి కాయలు చెట్టు నిండా. బాగా కొమ్మలు సాగినప్పుడు ఇంకా ఇది చెప్పేదేముందండి, దొండకాయ అంటే ఆకు కాయ కాసిద్ది కదా, అలాగే అట్టనే కాసి ఉన్నాయంటే ఇప్పుడు కూడా చాలా కాయలు ఉన్నాయి. ఇది పందిరి తీసేసి ఇంకా పెద్ద పందిరి వేయాలనుకుంటున్నాము. ఏదో అప్పుడు తాత్కాలికంగా వేసామండి. ఈ ఆడపిల్లలే వేసారు ఒక ప్రస్తుతానికి. అది తీసి పెద్ద ఒక స్తంభం లాంటిది ఉంది, దాన్ని తీసుకొచ్చి మధ్యలో బాతి ఆ తీగలు ఆ కర్రలు అవన్నీ పైన వేస్తే ఇంకెప్పటికీ ఉంటుంది. బొంగులు అవన్నీ చీల్చి దబ్బలు చేసి వేసి కడితే ఎప్పటికీ అట్లాగే ఉంటుందండి. వీళ్ళకి చేతగాక ఏదో అలా వేశారు ప్రస్తుతానికి. అయ్యో చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, చెప్పిన దానికంటే ఎక్కువే వచ్చినాయండి. వచ్చిపోయి రెండు కేజీలు దాకా ఉంటాయి. మా బుడ్డోడు చూడండి, ఈ మధ్య ఈ కారు ఒకటి తీసుకున్నాడండి. ఇది తీసుకొని ఇంకా దాన్ని వదిలిపెట్టకుండా ఎప్పుడు దాన్ని పట్టుకొనే తిరుగుతుంటాడు. నైట్లో కూడా పక్కన కూడా దాన్ని పక్కన పెట్టుకొని పడుకుంటాడండి. పగులంతా మట్టిలో తిప్పుతూ ఉంటాడు కదా, అందుకని ఇంక తప్పకుండా సరే ఈ పక్కలో పెట్టుకోవాలని లేక కడిగేది తీసుకెళ్ళి మళ్ళీ ఇస్తుంటాము సాయంత్రానికి పడుకోబోయే టయానికి. దాన్ని ఇంక పక్కనే పెట్టుకొని పడుకొని నిద్రపోతాడు.
చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. చెట్లన్నీ మొలిసినాయండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. రెండు కేజీల కాయలు దాకా ఉన్నాయండి. చాలా కాసినాయి ఈసారి. ఈసారికి మళ్ళీ తక్కువ వస్తాయి, కొన్ని అర కేజీ అలా వస్తాయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.